ఏం ఛాన్స్ వెయిట్ చేసారు కదా. అవునవును, అలో చేయను అన్నాడు వాడు.
కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే కష్టపడి చాలా వీడియోలు చేస్తున్నాడు. సపోర్ట్ లేనప్పుడు ఇన్ని వీడియోలు చేస్తున్నాడంటే ఇంకా సపోర్ట్ దొరికితే ఇంకా పెద్ద పెద్ద వీడియోలే అందిస్తాడు మనకు.
ఇక్కడ పాములు ఉండొచ్చు, లేదంటే గబ్బిలాలు. ఈ దారి అయితే అట్లా పోవచ్చు గుహలోకి. చూడండి, ఇంత వానలో ఈ గుహలోంచి రావడం ఎంత కష్టమో. దారి ఈ దాన్ని కూడా మీరు ఎక్కి రావచ్చు మొత్తం కూడా పైకి. మగధీర సినిమాలో అంతా చూడండి, అలా ఉంటుంది దారి.
అవతల అయితే అన్ని ఇరక్కపోతాము, మళ్ళీ జేసీబీలు రావాలా పీకనికి మమ్మల్ని.
లే నిలబడుకొని అయితే వచ్చేయచ్చు. ఇక్కడ మీరు చూసినట్టయితే నీళ్ళన్నీ కూడా ఒక చిన్న ఊటలాగా ఉంది చూడండి. ఇక్కడ కింద వచ్చి నీళ్ళు ఊట ఉంది కదా, ఉన్నాయి. ఇక్కడ మనం అయితే పోలేము. అయితే ఉన్నాయి ఇక్కడ కొండలు గుహల్లాగా. వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంది అసలు ఇక్కడ నుంచి.
సెకండ్లు 3 సెకండ్లు ఏంటికి వాళ్ళు.
అయితే కొన్ని చోట్ల అయితే తవ్వకాలు జరిపినారు. ఇక్కడ ఏదైనా బంగారం దొరుకుతుందని. అయితే ఇక్కడ ఏదైనా జరిగినా మనం అరిచినా కూడా అసలు ఎవరికి వినపడదు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
Good morning from Ramapuram. Friends, present నేను Rayachoti వెంకట్ వచ్చేసి రామాపురం నుంచి గువ్వల చెరువు దగ్గర ఉన్న ఎంతో భయంకరమైన గుహని కడప నాగిరెడ్డి అన్న మేము కలిసి వీడియో అయితే తీయబోతున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఛాన్స్ వెయిట్ చేసారు కదా నాకు. నేను పెట్టిన గుహ షార్ట్ వీడియో చూసి చాలా మంది ఫుల్ అడ్రస్ అడుగుతున్నారు. ఈ వీడియో చూస్తూ కూడా మీరు ఈ గుహని చేరుకోవచ్చు. మొదటగా అయితే మీరు గువ్వల చెరువు ఫస్ట్ ఘాట్ సెక్షన్ ఎక్కుతానే లెఫ్ట్ సైడ్లో మీకు ఒక శివాలయం వస్తుంది. శివాలయం పక్కనే లెఫ్ట్ సైడ్లో మీరు రోడ్లో వెళ్ళినట్టయితే అన్ని లెఫ్ట్ సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా అన్ని లెఫ్ట్ సైడ్లో వెళ్ళిన తర్వాత బండ్లు అయితే కొంత దూరం వరకే వెళ్తాయి. మళ్ళీ మనం 1 కిలోమీటర్ పైన అయితే నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. బండ్లు అక్కడ పార్కింగ్ చేసి మేమైతే నడిచి వెళ్తున్నాము. మీరు నడిచి వెళ్ళేటప్పుడు చూసినట్టయితే మగధీర సినిమాలో ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్ 100 మందిని ఒకేసారి పంపించాను ఫైట్ సీన్ మీకు అయితే గుర్తుంటుంది.
అంటే ఈ మధ్య బాగా క్లిక్ అయినాం కాబట్టి.
అలాంటి సన్న దారి అయితే మీకు కనిపిస్తుంది. ఈ దారిలో మీరు వెళ్ళేటప్పుడు కిందికి చూసినట్టయితే కళ్ళు తిరుగుతాయి. మీరు చూడకపోయినా రోడ్లో నడిచి వెళ్ళేటప్పుడు అయితే కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఎవరన్నా ఫ్రెండ్స్తో అయితే వెళ్ళండి, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి పన్నారంటే అసలు మనిషి కూడా కనపడడు, అంత హైట్ అయితే ఉంటుంది. ఇక్కడ గుహ దగ్గరికి వచ్చేసామని ఆనందపడేలోపు మాకైతే పెద్ద బోరిగల తేనె పెట్టెలు అయితే 2 కనిపించాయి. ఆ తేనె పెట్టెలు చాలా ప్రమాదకరము. ఒకవేళ మనము ఏమనకపోయినా అవి కానీ గమనించినాయంటే మనల్ని అయితే ఇక్కడ నుంచి తరుముకుంటాయి అన్నమాట. చాలా విషపూరితం అన్నమాట ఇవి. గోలాయికి వెళ్ళే ముందు వీడియోని అయితే ఒక లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మొదటగా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు Rayachoti నుంచి గోల్చెరువు వచ్చినట్టయితే ఇక్కడ గోల్చెరువు దగ్గర ఒక బాబా గుహ అయితే ఉంది. ఈ గుహ వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ గుహ వీడియోని తీయడానికి మైదుకూరు నుంచి నాగిరెడ్డి అన్న కూడా మనతో వచ్చినాడు అనమాట. అన్నది కడప, అన్నది వచ్చి కడప నాగిరెడ్డి ఛానల్.
హాయ్ ఫ్రెండ్స్,
అన్ననే నాకు ఇన్స్పిరేషన్ అనమాట. కొండలు గుహలు తీయడంలో మన కడప జిల్లాలో టాప్ అనమాట. సో అన్న గురించి చిన్న ఇంట్రడక్షన్.
ఎవరు ఇన్స్పిరేషన్ ఏం కాదు, అందరూ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే. నువ్వు కూడా కష్టపడితే ఖచ్చితంగా పైకి వస్తావు, ఇబ్బంది లేదు. కొంచెం సపోర్ట్ చేయండి, ఎందుకంటే కష్టపడి చాలా వీడియోలు చేస్తున్నాడు. సపోర్ట్ లేనప్పుడు ఇన్ని వీడియోలు చేస్తున్నాడంటే ఇంకా సపోర్ట్ దొరికితే ఇంకా పెద్ద పెద్ద వీడియోలే అందిస్తాడు మనకు. ఓకేనా? వీడియోలు అయితే కొంచెం లైక్ చేసి మనకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే అన్న కూడా కొంచెం బూస్టప్ వస్తుంది. ఓకేనా?
అన్నతో మొట్టమొదటిసారిగా అయితే అన్న వాళ్ళ సొంత ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇల్లు వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. అన్న వాళ్ళ ఇల్లు వచ్చి సుమారుగా 150 ఏళ్ళ ముందు ఇల్లు అనమాట. సో ఆ వీడియోతో మొట్టమొదటిసారిగా అయితే అన్న నేను పరిచయము. అన్న నాకైతే చాలా సపోర్ట్ చేశాడు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వీడియోని అయితే మొదటగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఒకసారి గుహ చూద్దాం రండి. ఇక్కడైతే వాన బీభత్సంగా పడుతుంది చూడండి. చాలా గ్రీనరీగా ఉంది ప్లేస్ అయితే మొత్తం కూడా. ఇది ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళే దారి ఇది ఉంది. చాలా చీకటిగా అయితే ఉంది లోపల మొత్తం గుహ అంతా కూడా. ఇక్కడ లోపల ఏం జంతువులు ఉన్నాయి కూడా మనకైతే కనపడవు, అంత చీకటిగా అయితే ఉంది. చూడండి, ఇది బాబాకు ఈ మధ్యనే పూజలు చేసినట్టు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ కొంతమంది ఆల్రెడీ దీపాలు కూడా పెట్టినారు, దీపాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం కూడా కొండ చర్యలు చూడొచ్చు మీరు ఈ వానించే వారికి అయితే. ఇప్పుడు వాన పడుతుందని చెప్పాను కదా, ఇక్కడ నీళ్లు చూడండి, నీళ్లు మొత్తం కూడా కారుతాయి నీటి చుక్క. ప్లస్ ఇక్కడ కూడా మీరు చూసుకోవాలన్నమాట, ఇక్కడ పాములు ఉండొచ్చు, లేదంటే గబ్బిలాలు, కొంచెం విష పురుగులు కూడా ఉంటాయి. లోపలికి వచ్చిన తర్వాత ఒకసారి మొత్తం కూడా చెక్ చేసుకోండి. ఈ గుహకి మళ్ళీ ఇంకొక దారి కూడా ఉంది చూడండి. ఇది కొంచెం రిస్కీ దారి అనమాట. కొంచెం సన్నగున్న వాళ్ళైతేనే ఈ దారిలోంచి బయటికి రావచ్చు, లోపల పోవచ్చు. ఓకే. ఇక బాబా స్టోరీ విషయానికి వచ్చేసి మనము ఒకప్పుడు బాబా వచ్చేసి ఈ గుహలో కూర్చొని ధ్యానం చేసేవాడు అనమాట. ధ్యానం చేసేటప్పుడు ఒక రోజు ఒక మేక వచ్చి ఈ గుహలోకి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటుంది. అది గమనించిన మేకల కాపరి వచ్చేసి ఈ మేక రోజు ఎందుకు ఈ గుహలోకే పోతుందని దాన్ని అయితే ఒకరోజు ఫాలో చేస్తాడనమాట.
ఫాలో చేసిన తర్వాత ఇతనికి ఆ మేక వచ్చి రోజు పాలు ఇచ్చి వెళ్తూ ఉంటుంది. అది గమనించిన మేకల కాపరి దాన్ని అయితే చంపేస్తాడనమాట. చంపేసిన తర్వాత బాబా వచ్చి నా వల్లనే ఆ మేక చనిపోయిందని అతను కూడా చనిపోతాడు. అది ఏ విధంగా అంటే ఈ గుహలోంచి ఒక నిమ్మకాయ బయట ఇసిరేస్తే ఆ నిమ్మకాయ ఎక్కడ పడుతుందో అక్కడ నన్ను అయితే సమాధి చేయండి అని చెప్పి బాబా అయితే ఇక్కడ సజీవ సమాధి అయితే అవుతాడనమాట. అప్పటి నుంచి అయితే ఇక్కడ ప్రతినిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చి ఇంకో సన్న దారి అనమాట. చాలా డేంజర్గా ఉంటుంది. ప్లస్ సన్నగా ఉండే వాళ్ళు మాత్రమే వారికి చేరుకోవచ్చు. ఈ దారి అయితే చాలా రిస్కీ. మామూలుగా మనం ఇప్పుడు వచ్చినాం కదా, సన్న దారి నుంచి అట్లా పోవచ్చు గుహలోకి. లేదంటే ఏదైనా ట్రెక్కింగ్ లాగా పైకి ఎక్కి వస్తారంటే కూడా ఈ దాన్ని అయితే ఎక్కి రావచ్చు. సో ట్రెక్కింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ దారి రాండి అని నేనైతే సజెస్ట్ చేస్తాను. చూడండి, ఇంత వానలో ఈ గుహలోంచి రావడం ఎంత కష్టమో. నాగిరెడ్డి అన్న అయితే ఇరుక్కుపోయినాడు.
ఏం కష్టాలు దేవుడా.
సన్నగా ఉన్నాం కాబట్టి ఇద్దరము గుహలోంచి అయితే బయటకు వచ్చేసినాము. చూడండి, ఇది ట్రెక్కింగ్ దారి. ఈ దాన్ని కూడా మీరు ఎక్కి రావచ్చు మొత్తం కూడా పైకి. చూడండి, ఈ దారి చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మనకు మగధీర సినిమాలో ఉంది చూడండి, అలా ఉంటుంది దారి. సన్న దారి. ఇక్కడ నుంచి ఒకవేళ జారి పడినామంటే సుమారుగా 4000-5000 అడుగులు లోతులోంచి అయితే పడిపోతాము. మనిషి అయితే అసలు మిగలదన్నమాట. అంత డేంజర్గా అవుతుంది ఇది. ఫ్రెండ్స్, ఇదే గువ్వల చెరువు ఘాట్ అనమాట. బస్సులన్నీ ఎక్కుతానే చూడండి. Rayachoti నుంచి కడప వెళ్ళే రోడ్డు ఇది, గువ్వల చెరువు ఘాట్ అంటాము. ఇక్కడ పాలకోవ బాగా ఫేమస్. గువ్వల చెరువు పాలకోవ అంటే తెలియని వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు మనము మళ్ళీ గుహ లోపలికి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇదాన్ని ఇట్లా ట్రెక్కింగ్ చేసి వచ్చే వాళ్ళైతే ఇట్లా పోవచ్చు లోపలికి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళైతే 100% ఈజీగా వెళ్ళిపోతారు. దాను చిన్నగా చిన్నగా రాను. ఫోన్ తీసుకున్నానా? చూడండి, ఎంత కష్టపడి వీడియో తీస్తాను అసలు.
కంపల్సరీ
లైట్ ఆన్ చేయి, కనపరచు.
నువ్వు పట్టుకో లైట్.
చిన్న పగిలిపోతుంది. చూడండి, నాగిరెడ్డి అన్న ఆ గుహలోంచి వచ్చే వాళ్ళకి తెలుస్తుంది ఆ నొప్పి ఏంటో. చూసే సన్నగానే మొత్తం డౌన్ అవుతుంది, కింద పడిపోతాం అట్లుంది అసలు ఇదైతే.
సన్నటోళ్ళం కాబట్టి దూరి వచ్చాను, కానీ లావటోళ్ళం అయితే ఆయన ఇరక్కపోతాము. మళ్ళీ జేసీబీలు రావాలా పీకనికి మమ్మల్ని.
పోదామన్నా? ఇప్పుడైతే ఇంకా బయటకు వెళ్దాము. చూడండి, బయటకు వెళ్ళే దారి కూడా మనమైతే మొత్తం
ఇలా వంకొని బయటికి పోవాల్సి ఉంటుంది. అయినా సరే కొండకున్న బండరాలు అయితే ఖచ్చితంగా తగులుతాయి.
అక్కడైతే పాక్కుంటూ వెళ్ళాం కదా, ఇది వచ్చి కొంచెం మేలే నిలబడుకొని అయితే వచ్చేయచ్చు. లోపలైతే ఫుల్ ఉడుకు పెడతాను, బయట చల్లగా ఉంది అసలు. బయటకు వచ్చిన తర్వాత వాతావరణం కూడా మా కోసమే వాన పడుతుంది, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు గుహ లోపలికి అయితే వెళ్ళాం కదా. ఇప్పుడు గుహ బయట చూడండి, క్లైమేట్ వచ్చి చాలా సూపర్గా అయితే ఉందన్నమాట.
సెకండ్లు 3 సెకండ్లు
ఓకే.
అట్లా. ఏమన్నా తుమ్మెద ఇంటికి వాడిన.
ఈ కొండపైన ఇప్పుడే వాన అయితే పడింది. మొత్తం కూడా కొండ అంతా కూడా గ్రీనరీగా ఉంది. ఇక్కడ గుహ కూడా మీరు చూసినట్టయితే మొత్తం కూడా గుహ చూసేకి చాలా బాగుందన్నమాట. ఇక్కడ గుహ పక్కన ఇంకా ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దామండి. చాలా మంది అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఇక్కడే వండుకుంటారనమాట. వండుకున్న తర్వాత ఇక్కడ వీళ్ళకి నీళ్ళు ఫెసిలిటీకి ఇప్పుడు కొండ కిందనే వాన పడుతుంది కదా, వాన పడినప్పుడు నీటి చినుకులు అనేవి ఈ నెరలోంచి నీళ్ళు అన్నీ పడతాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే నీళ్ళన్నీ కూడా ఒక చిన్న ఊటలాగా ఉంది చూడండి. నాన్న లోపల చూద్దాం. ఇది వచ్చి నీళ్ళ ఊట లోపల ఇదైనా చూపిస్తాను చూడండి. ఇవన్నీ పైనుంచి నెర్రలు నెర్రలు రాళ్ళ మధ్యలోంచి అయితే నీళ్లు పడుతున్నాయి చూడండి. ఇక్కడికి మామూలుగా అయితే అడవి జంతువులు, కోతులు కానీ ఇంకా మిగతా జంతువులు కూడా వచ్చి నీళ్ళు తాగుతూ ఉంటాయి. ప్లస్ ఇక్కడికి ఎవరైనా జనాలు వచ్చినప్పుడు ఈ నీళ్ళతోనే వంట అనేది వండుకుంటారు అనమాట. ఇక్కడ ఇంకా పైన వచ్చి మనకు ఒక గుహ లాగా ఉంది ఇంకోటి. ఇక్కడ కింద వచ్చి నీళ్ళు ఊట ఉంది కదా, ఇక్కడ చూడండి పైన కూడా చిన్న గుహలాగా ఉంది. ఇక్కడ కూడా నీళ్ళు అయితే పడుతున్నాయి, ఇక్కడ కూడా నీళ్ళు ఉన్నాయి. ఇదే నాకు చూపిస్తుంది.
ఇక్కడ కూడా నీళ్ళ ఒకటి ఉంది. నీళ్ళన్నీ కూడా తెరపలు తెరపలు పైనుంచి నీళ్ళు పడతాయి మొత్తము. ఇక్కడ ఆడాడ కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, ఇక్కడ మనమైతే పోలేము. ఎంత లోపలికి ఉంది అసలు చూడండి. ఇక్కడ మొత్తం కూడా ఇవన్నీ గుహలే ఉన్నాయి. ఇంకా చూడండి, ఇది ఎక్కి పైన ఒకసారి ఎట్లా ఉందో చూద్దాంలేండి. ఇవన్నీ కూడా లోపలికి చాలా ఉంది, కానీ మనం అయితే పోలేమన్నమాట. సన్నగా ఉండే వాళ్ళైతే లోపలికి పోవచ్చు. ఇంత సొరంగం లాగా ఉన్నాయి ఇవన్నీ కూడా లోపలికి. చూడండి అసలు ఎంత లోపలికి ఉందంటే అసలు కెమెరా కూడా ఎంత జూమ్ చేసినా కనిపించట్లేదు, అంత లోపలికి ఉన్నాయి. ఇప్పుడైతే గుహలోంచి దిగేసాము. తిరిగేంత అయితే ఉన్నాయి ఇక్కడ కొండలు గుహల్లాగా, అని ఇంకా చాలా సన్నగా ఉంటేనే లోపలికి వెళ్ళిపోతాము. ఈ వీటిలో అయితే మనం పట్టము, అంత చాలా సన్నగా అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి ఇంకా గుహలు. ఈ చెట్టు చూడండి, సుమారుగా ఒక 200-300 ఏళ్ళు పెద్ద చెట్టు ఉన్నట్టుంది ఇది. ఈ చెట్టు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంది అసలు. ఇక్కడ నుంచి మొత్తం ఇదంతా గోల్ చెరువు, కన్నం పైకి లారీలు బస్సులు అన్నీ ఎక్కి వెళ్తాయి చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ పెద్ద తేనెపెట్టెలు అయితే ఉన్నాయి, పెద్ద బోరిగలు ముందు వచ్చినప్పుడు లేవు, కరస్తాయని అసలు అవి. ఫ్రెండ్స్ చూడండి, బాబా గుహ అయితే ముందు చూసినాం కదా, తర్వాత వచ్చి ఇక్కడ వంట వండుకుంటారని చెప్పాను కదా. అక్కడ వాటర్ చూసినారు కదా, వాటర్ వండుకునేకి తెచ్చుకొని ఇక్కడైతే వంట వండుకుంటారు. ఇక్కడ మీరు చూసినట్టయితే అక్కడక్కడ అయితే కొన్ని చోట్ల అయితే తవ్వకాలు జరిపినారు. ఇక్కడ ఏదైనా బంగారం దొరుకుతుందని తవ్వకాలు జరిపింటారు. ప్లస్ ఇక్కడ మీకు చూసినట్టయితే చాలా డేంజర్గా ఉంది, కందిరీగలు ఉన్నాయి, అక్కడక్కడ పాము కుసుమలు ఉన్నాయి, ప్లస్ గబ్బిలాలు కూడా ఉన్నాయి. సో ఇట్లాంటి చోట వచ్చేటప్పుడు ఒకరిద్దరు ఫ్రెండ్స్ అయితే జాగ్రత్తగా అయితే రండి, ఎందుకంటే ఇక్కడ చాలా ఊరి బయట ఉన్నాం అనమాట మనమైతే. ఇక్కడ ఏదన్నా జరిగినా మనం అరిచినా కూడా అసలు ఎవరికి వినపడదు, అంత భయంకరమైన ప్లేస్లో అయితే మనం ఉన్నాము.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ ఈ వీడియోని ఇంతటితో అయితే ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.
Friends, Rayachoti నుంచి కడప ఘాట్ ఎక్కేటప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో రెండు కొండలు కనిపిస్తున్నాయి చూడండి. ఆ రెండు కొండల మధ్యలో రైట్ సైడ్లో వైట్ కలర్ పెయింట్ వేశారు కదా, ఆ గుహనే మీరు ఇప్పుడు చూసింది.